Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఇరవై రెండో కీర్తన నాలుగు ఐదు వచనాలు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. దేవుని యందు నమ్మిక ఉంచటం ద్వారా మన జీవితంలో జరిగే అద్భుతమైన కార్యాల గురించి ఆనాడు దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనం దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు మన జీవితాల్లో మనం కూడా సిగ్గుపడమని ఈరోజు మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. విశ్వాసానికి ప్రశ్నలు ఉండవండి. విశ్వాసం ఏ విషయంలో కూడా ప్రశ్నించదు. పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, జరగడానికి అసాధ్యంగా ఉన్నప్పటికీ కూడా విశ్వాసం ఏం చేస్తుందంటే దేవుని మాటను నమ్ముతుంది. కనుక చాలామంది భక్తులు పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క మాటను విశ్వసించి దేవుని కార్యాలు పొందినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి కనాను దేశానికి వెళ్ళడానికి ముందు ఎరుకోను దాటాల్సి వచ్చింది. యెరికో ప్రాకారాలు చాలా బలిష్టమైనవి. కాబట్టి వారు దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఆరు దినాలు ఆ యెరికో ప్రాకారాల చుట్టూ తిరగండి, ఏడో రోజు ఆర్భాటంతో కేకలు వేస్తూ ఏడు సార్లు తిరగమని దేవుడు చెప్పినప్పుడు యెహోషువ ఆ మాటను నమ్మాడు, విశ్వసించాడు. ఒక్క మాట కూడా ప్రశ్నించలేదు. మేము ఈ ప్రాకారాలు దాటడానికి, మేము తిరగడానికి సంబంధం ఏంటనే ప్రశ్న యెహోషువ నోటి నుంచి రాలేదు. దేవుడు చెప్పాడు మనం చేయాలి అని ఇశ్రాయేలు ప్రజలను సమాయత్తపరిచి సిద్ధపరిచి ఆ యెరికో ప్రాకారాల చుట్టూ తిరిగినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు వాగ్దానం ఇచ్చినట్లుగా యెరికో ప్రాకారాలన్నీ కూడా కూలిపోయినట్లుగా చూస్తాం. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానాన్ని మనం నమ్మి విశ్వసించాలి. పరిస్థితులు నీ జీవితంలో ఎలా ఉన్నా, నీ ఎదురుగా ఉన్న ప్రాకారాలు ఎంత బలమైనవైనా గొప్పవైనా, నీ జీవితంలో ప్రభు యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ ప్రాకారాలు కూడా దేవుడు పడగొడతాడు. దేవుడు చెప్పినట్టు చేయడమే. ఈరోజు నీ జీవితంలో ఎత్తైన ప్రాకారాలుగా ఉన్నవేంటి? నీ అప్పుల, ఆర్థిక ఇబ్బందుల, నీ కుటుంబంలో సమస్యల, నీ కుటుంబం ఇంకా రక్షించబడని స్థితిలో ఉన్న దాన్ని బట్టి నువ్వు చాలా భయం చెందుతూ ఉన్నావా? నీ పిల్లల భవిష్యత్తును గురించిన చింత నిన్ను కలవరపెడుతూ ఉందా? నీ శరీరంలో ఉన్న అనారోగ్యమే నీకు ఎత్తైన ప్రాకారంగా ఉండి ఏ పని చేసుకోకుండా నిన్ను ఆటంకపరుస్తుందా? నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, మరి నీ జీవితంలో చాలా శ్రమను, శోధనను, నష్టాన్ని, కష్టాన్ని అనుభవిస్తున్నావా? ఇతరుల చేతిలో మోసపోయావా, నష్టపోయావా? ఈరోజు నువ్వు ఏ ప్రాకారాలు నీ ఎదురుగా ఉన్నా ప్రతి ప్రాకారాన్ని దేవుడు దాటించగలడని, పడగొట్టగలడని, నీ జీవితంలో దేవుడు ఉద్దేశించిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వగలడని నువ్వు నమ్మిక ఉంచినట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల ఎదుట యెరికో ప్రాకారాలను పడగొట్టినట్లుగా నీ జీవితంలో నీ సమస్యలనే ప్రాకారాలను కూడా దేవుడు పడగొట్టి దేవుడు ఉద్దేశించిన, నిశ్చయించిన, వాగ్దానం చేసిన ప్రతి ఆశీర్వాదాన్ని కూడా నీకు దేవుడు స్వతంత్రింప చేస్తాడు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు నిన్నెన్నడూ కూడా దేవుడు సిగ్గుపరచనీయడు. నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. తన మహిమ కలిగిన నామమును నీ ఎడల ప్రత్యక్షపరచుకొని ఆయన గనపరచబడతాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని విశ్వసించు, ఈ మాటను నమ్ము. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను దేవుడు తొలగిస్తాడనే విశ్వాసంతో నీవుండు. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా, నీ జీవితంలో ఎంత కష్టతరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, అది నష్టమే అయినప్పటికీ కూడా, వంద శాతము కూడా ఇది అసాధ్యం అనిపించే పరిస్థితులు నీ జీవితంలో ఉన్నా నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచు. దేవుడు జరిగించే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది ఎత్తైన ప్రాకారాల వంటి సమస్యలు, శోధనలు, కష్టాలు, వేదనలు ప్రభ, అనారోగ్యతలు, బలహీనతలు, బంధకాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో ప్రభ అసమాధానం నా తండ్రి ఏది ఉన్నప్పటికీ కూడా ప్రభ వారి జీవితంలో ఆ ప్రాకారాల నుంచి విడిపించండి. ఈరోజు ప్రాముఖ్యంగా ఎంతమంది భార్యాభర్తల మధ్య అసమాధానం ఉందో, గొడవలు ఉన్నాయో ప్రభా, విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, యేసు నామములో ఇప్పుడే వారి కుటుంబంలో ఆ ప్రాకారాలను కలగజేస్తున్న దురాత్మ శక్తుల ప్రభావాన్ని యేసు నామంలో క్యాన్సిల్ చేస్తున్నా. వారి మధ్య సమాధానం యేసు నామములో కలుగును గాక. ప్రతి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల నుంచి విడిపించండి, నష్టాల నుంచి విడిపించండి. మోసపోయారు ప్రభా నా తండ్రి, వారు కలిగిన అన్యాయాన్ని మీరు చూడండి ప్రభా నా తండ్రి. ఏది నష్టపోయారో ఆ నష్టానికి రెండంతలుగా వారు పొందుకోవడానికి సహాయం చేయండి. కుటుంబంలో రక్షణ దయచేయండి ప్రభా. చదువులో ఉన్నతమైన జ్ఞానము దయచేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి నాయన. అయ్యా నా తను ఉన్న ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు అనుభవిస్తున్నారు, ఆ సమస్యల నుంచి విడుదల ఇవ్వండి ప్రభా. మంచి నాయన వారికి అనుకున్న స్థలంలో ప్రభా నా తండ్రి ట్రాన్స్ఫర్స్ ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. అదే రీతిగా వ్యాపారాలు దీవించండి, చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి ప్రభా. ఉన్నతమైన చదువుల్లో దీవించండి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వీసాను దయచేయండి ప్రభా. మీరే ప్రతి విధమైన ఆటంకాన్ని తొలగించి వారికి ఉన్న ఆర్థికంగా వారికి ఉన్న అవసరతలన్నీ కూడా మీరు తీర్చి బ్లెస్ చేయమని ప్రభా. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజులు ఎంతమంది జరుపుకుంటున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.